Friends, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పుడైతే మేమైతే ఒక 5 సెంట్లకి అయితే మిరప మొక్కలను అయితే వేసాము. ఇది మన పచ్చిమిరకాయలు తినే మిరపకాయలు చూడండి ఫ్రెండ్స్. ఒక రకంగా అయితే పర్వాలేదు, బాగానే ఉంది తోట. కాకపోతే ఇప్పుడు వచ్చే పూతంతా చూడండి, ఇదిగోండి ఇలా వచ్చేసి ఎండిపోయి రాలిపోతుంది. ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. మనకి కావాల్సిన టైంలో అయితే వర్షాలు పడవు, వద్దు అన్నప్పుడు అయితే వర్షాలు పడతాయి. ఈ వర్షాల కారణంగా పూతంతా చూడండి రాలిపోతుంది, పండిపోతుంది పూత. ఇదిగోండి ఇలా. తొలికాపు అయితే మాత్రం బాగా రాలేదు, ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. ఇదిగోండి పర్వాలేదు ఫ్రెండ్స్. కాకపోతే నాకు ఒకటి తెలియట్లేదు ఇలా ఎందుకు అవుతుంది అని. ఆ పూత ఇదిగోండి ఇలా ఎందుకు రాలిపోతుంది అనేది మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి ఫ్రెండ్స్, నాకు తెలిస్తే నేను చెప్తాను. ఈ వర్షాల కారణంగా దాదాపు ఇలా మురిగిపోతుందేమో వచ్చిన పూత అనుకుంటున్నాను నేనైతే. లేదు ఏదైనా మెడిసిన్ వాడాలంటే చెప్పండి, ఏం మెడిసిన్ వాడాలో. అలాగే స్వీట్ కార్న్ మొక్కలు కూడా వేసాను నేను. అవి ఇప్పుడిప్పుడే కంకులు కూడా వస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Okay, thank you for watching.
చెయ్యి అక్కడ పీక మీద ఏదో గుచ్చుకుంది. పారే.